హౌస్ మ్యాపింగ్లో.
తప్పు పడింది, హౌస్ మ్యాపింగ్ వల్ల రాలేదు.
అవును మేడం.
మరి
గ్యాస్ డబ్బులు మేడం చాలా మంది పన్నే కూడా కొంతమంది పర్లేదు పర్లేదు అంటాడు, మాకు ఆ లీస్ట్ లేదు మెయిన్.
ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లోనూ మన ఆఫీస్ ఉంది. ఆఫీసుకి ఒక కంప్యూటర్ ఉన్నారు, కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడు. మీరు అక్కడైనా తీసుకోవచ్చు.
అవును.
మన మండల హెడ్ క్వార్టర్స్లో అయినా మీకు ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏమి వచ్చినాయి, ఎన్ని స్కీమ్స్ వచ్చినాయి, ఆ ఊరికి ఏమి వచ్చినాయి కూడా మీకు డీటెయిల్గా ఇస్తాం.
సరే మేడం.
తీసుకోండి. మీకు అందరికీ ఒక్కొక్కరికి ఒక కాపీ ఇవ్వండి వీళ్ళకి కూడా, ఎందుకంటే నలుగురిలో కూర్చున్నప్పుడు వీళ్ళు కూడా డిస్కస్ చేయాలి కదా.
Okay madam.
ఇవి ఒక కాపీ ఇచ్చేయండి.
మేడం, మా ఊరు గ్రామంలో కొద్దిగా సీసీ రోడ్లు అవి పెండింగ్ ఉన్నాయి మేడం.
సీసీ రోడ్డు, డ్రైనేజ్ కూడా సమస్య ఉంది.
అవును మేడం.
అవును, అది ఇప్పుడు కొంచెం పెట్టాము.
అవి కొద్దిగా
ఇప్పుడు గ్రావెల్ దోలమన్నా ఫస్ట్, గుంతలు ఎక్కువ ఉన్నాయని మెయిన్ రోడ్డుకి గ్రావెల్ దోలమన్నాను.
ఓకే మేడం. అవును మేడం.
ఇప్పుడు తాత్కాలికంగా గ్రావెల్ దోలమన్నాను. నెక్స్ట్ సీసీ రోడ్డు పెడదాం, drainage CC road కలిపి పెడదాం.
Okay madam. Okay, thank you madam.
Okay అమ్మా, thank you. మీరు డీటెయిల్గా అన్నదాత సుఖీభవ నీ లిమిట్స్లో, ఇప్పుడు నీ లిమిట్స్లో ఎంత పాపులేషను?
Okay madam. ఎయిటీ పర్సెంట్ వచ్చింది మేడం.
ఎయిటీ పర్సెంట్ వచ్చింది. ఆ eighty percent అన్ని డిపార్ట్మెంట్వి మీకు మన ఆఫీస్లోనే ఇస్తారు.
Madam madam okay madam.
దాని ప్రకారం మీ దగ్గర పెట్టుకుంటే ఎవరైనా అడిగినప్పుడు రాలేదు అని అంటారు, నీకు వచ్చింది అని చూపించాలి మనం.
ఇంకోటి ఏమంటే మేడం, మా దగ్గర ఒక లింక్ కూడా ఉంది. నేను ప్రతి ఒక్క రైతును వచ్చిన తర్వాత నేను లింక్లో కూడా చెక్ చేస్తున్నాను మేడం. అది కూడా నేను
కొంచెం అందరికీ అవేర్నెస్ కూడా ఇమ్మా,
నా బూత్ ఇన్ఛార్జ్లు కూడా నేను అవేర్నెస్ కూడా ఇస్తాను మేడం.
మిగతా వాళ్ళకు కూడా కొంచెం ఐడియా ఉన్నాడు కాబట్టి ఇవ్వు.
హండ్రెడ్ పర్సెంట్ మేడం. నేనైతే గ్రూప్లో కూడా నేను లింక్ని అయితే షేర్ చేస్తాను.
Okay అమ్మా,
Okay, thank you madam.
నమస్తే మేడం, నా పేరు మారుతి ప్రసాద్ రెడ్డి, are Kurlapalli, పదిహేడు బూత్ నంబరు. ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రెండు రోజుల్లో సచివాలయానికి వాళ్ళని పిలుచుకుపోయి దాన్ని సాల్వ్ చేపిస్తున్నాము. కాకపోతే చిన్న మనవి, స్కూల్ కాంపౌండ్ సీసీ రోడ్డు చాలా ప్రాబ్లం ఉంది మా ఊరికి. అది అదొక్క కోరిక నెరవేరిస్తే మాకు చాలా గంభీరంగా ఉంటుంది.
తప్పకుండా పూర్తి చేస్తాం.
ఉమ్.
మా కాలనీలో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే డ్రైనేజ్ కూడా కొలతలు తీసుకొని పోయినారు మేడం, పనులు స్టార్ట్ చేస్తున్నారు. న్యూ కాలనీలో డ్రైనేజ్ ప్రాబ్లము, కొన్ని రోడ్ల ప్రాబ్లం ఉంది మేడం. మళ్ళీ పింఛన్లు కొత్తగా విడో పింఛన్లు ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి వస్తున్నాయి మేడం. ముందు ఫైవ్ ఇయర్స్ చనిపోయిన వాళ్ళకి రాలేదు మేడం, అది ప్రాబ్లం ఉంది మేడం. తల్లికి వందనం అందరికీ పడినాయి.
వైఎస్ఆర్ పీరియడ్లో భూ సర్వేలో అది అప్పుడు సరిగ్గా చేయడం లేదు, మన సరిగ్గా జరగడం లేదు.
సరిగ్గా జరగలేదు.
మన టీడీపీ నాయకులైతే మాకు వైఎస్ఆర్ పీరియడ్లో చేయడమే వద్దు, మాకు టీడీపీ ప్రభుత్వం వస్తుంది, మేము మళ్ళీ అప్పుడు చేయించుకుంటాం అని వాళ్ళతో ఆఫీసర్లతో ఉరువు చేయలే, అవి పెండింగ్ పెట్టారక్క. ఇప్పుడు ఒక ఎకరా ఉన్నా ఆ నెంబర్లో పది ఎకరాలు పన్నెండు ఎకరాలు ఉంటే వాళ్ళకు ఆ పన్నెండు ఎకరాలు చూపించడం జరుగుతుంది. ఆ చూపించడం వల్ల అమ్మఒడి కొందరికి పడలే. అప్పుడు మన ప్రసాద్ అన్న వాళ్ళు ఇంటింటి ప్రోగ్రాంలో వస్తే వాళ్ళకు కంప్లీట్ చేసాం మేము. అవి రాని వాళ్ళకు సాల్వ్ చేశారు మన మండల కన్వీనర్ ప్రసాద్ అన్న, సిద్ధయ్య వాళ్ళందరూ. అందువల్ల ఇప్పుడు మళ్ళీ అవి పాస్బుక్లు వచ్చాయని చెప్తున్నారు ఎంఆర్ఓ ఆఫీస్కి, అవి కూడా ఇవ్వడం లేదు. ఆ భూ సర్వే అయితే మళ్ళీ ఒకసారి జరిపించాలని మిమ్మల్ని మొన్న మీ ఊరికి సహాయం చేస్తాము అని మొన్న ఎలిమెంటరీ స్కూల్లోకి మొన్న తల్లి మీటింగ్ పెట్టారక, ఆ రోజు నేను కూడా వెళ్ళాను. వెళితే వాళ్ళ ఆర్డిటికి ఆర్డిటి వాళ్ళు ఎవరో స్కూలు కట్టిస్తామని వచ్చారంట. ప్లేస్ లేదు అని వాళ్ళు వెనక్కి పంపించడం జరిగింది స్కూల్లో హెడ్ మాస్టర్ వాళ్ళు.
కలవమనండి వచ్చి.
ఓకే అక్క.
నన్ను వచ్చి ఎంఈఓ రేపు వచ్చి ఆఫీస్లో కలవమనండి. వాళ్ళకి ఏం కావాలి, స్థలం లేదని ఖచ్చితంగా స్థలం ఇస్తాం. దాతలు ముందుకు వచ్చినప్పుడు స్థలం ఇచ్చే బాధ్యత మందే కాబట్టి వాళ్ళని కలవమనండి. వాళ్ళ హెడ్ మాస్టర్ని ఎంఈఓని కలవమనండి. నాతో
అదే మొన్న ఆంగ్ల మనకు సెట్ కాక వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిరి.
వెళ్ళారు. మళ్ళీ ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేయించాం.